అందరికీ నమస్కారం. ఈరోజు సింపుల్గా టేస్టీగా వామ్ టమాటో చారు చేద్దాం. టొమాటోస్ 3 to 4 తీసుకోండి. చూస్తే సింపుల్గా కనిపిస్తాయి కానీ టేస్ట్కి సీక్రెట్ ఏజెంట్స్. ఇక్కడ చూపిస్తున్నట్టు టొమాటోస్ని హాఫ్గా కట్ చేసుకోండి. ఇప్పుడు వాటిని ఒక బాండీలో ఆర్ వెజిల్లో వేసి బాగా ఉడికించండి. ఇక్కడ చూపిస్తున్నట్టు టొమాటో లేయర్ పీల్ ఆఫ్ అయ్యే వరకు ఉడికించాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. స్కిన్ తీసేసి మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఒక బాండి పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర, కరివేపాకు వేసుకోండి. మీకు నచ్చితే ఆవాలు కూడా వేసుకోండి. ఇప్పుడు అందులోకి 2 to 3 crushed ఎల్లిపాయలు వేసి 2 to 3 ఎండుమిరపకాయలు వేసి కలపండి. ఇప్పుడు అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి స్మెల్ పోయే వరకు ఆగండి. ఒక అరోమా జనరేట్ అవుతుంది. అసలు స్మెల్ చాలా బాగుంటుంది. అదే ఈ చారుకి టేస్ట్. ఇప్పుడు అందులోకి గ్రైండ్ చేసుకున్న టొమాటో ప్యూరీని యాడ్ చేయండి. అందులో కొన్ని వాటర్ యాడ్ చేయండి. మరీ ఎక్కువ వేయకండి, మనకి సూప్ కన్సిస్టెన్సీ ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు అందులోకి కొంచెం ఉప్పు, కారం యాడ్ చేయండి. కారం చూసి వేయండి. ఆల్రెడీ మనం ఎండుమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కొంచెం ధనియాల పొడి వేసి చిటికెడు షుగర్ యాడ్ చేయండి. ఇప్పుడు ఒక్కసారి టేస్ట్ చూసి మీ రుచికి సరిపోయేలాగా కారం, ఉప్పుని అడ్జస్ట్ చేసుకోండి. లైఫ్లో బ్యాలెన్స్ ఉండాలి కదా. ఇప్పుడు అది మసులుతున్నప్పుడు అందులో కొత్తిమీర వేసి ఒక 5 మినిట్స్ మసలనివ్వండి. టొమాటో చారు రెడీ. వేడి వేడి అన్నంలో టొమాటో చారు, వావ్, పర్ఫెక్ట్ కాంబినేషన్. మరి ఇంకెందుకు లేట్, మీ కిచెన్లో కూడా ట్రై చేసి కమెంట్లో మీ స్టైల్ చెప్పేసేయండి. Thank you.